సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో గోదావరి వంతెన సమీపాన గతంలో కంటే ఘనమైన ఏర్పాట్లు చేపడుతున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ఆదివారం మధ్యాహ్నం జాతర ప్రాంగణాన్ని సందర్శించిన ఎమ్మెల్యే జాతర కోసం చేసిన ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ లక్షలాదిగా హాజరయ్యే భక్తులకు జాతరలో ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా స్థానిక సంస్థల సహకారంతో పకడ్బందీ ఏర్పాట్లు చేపడుతున్నట్లు తెలిపారు. గోదావరి తీర ప్రాంతంలో ఉన్న జాతర పరిసరాలను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేలా శాశ్వత ప్రాతిపదికన ఏర్పాట్లు చేపట్టే ఆలోచన కూడా చేస్తున్నట్లు చెప్పారు. జాతరలో విడిది చేసే భక్తులు ఇతర భక్తులకు ఇబ్బందులు ఎదురవకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచేలా సహకరించాలని ఎమ్మెల్యే విజ్ఞప్తి చేశారు.
లో సమ్మక్క సారక్క జాతర ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు గోదావరిఖనిలో దాదాపు మూడు నుంచి నాలుగు లక్షల మధ్య మధ్య జనాలు ఇక్కడికి వస్తారు. అదే మాదిరిగా గోలివాడలో దాదాపు ఒక రెండు నుంచి మూడు లక్షల మంది వస్తారు. తక్కలపల్లి వెందూరులో కూడా వస్తారు. దాదాపు ఏడు లక్షల మంది తక్కువలో తక్కువ, ఇంకా పైననే ఉంటారు కానీ తక్కువ ఉండరు. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అక్కడ మెయిన్ మేడారం పోయినా ఇది చేసేటప్పుడు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చేటువంటి భక్తులకు పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్, సింగరేణి అధికారులు, పోలీస్ అధికారులు, ఎన్టీపీసీ అధికారులు, అదే మాదిరిగా స్వచ్ఛంద సంస్థలు, మీడియా మిత్రులు, మా ప్రజాతో ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చేయాలని ఒక సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది ప్రతి సంవత్సరం కాదు, శాశ్వతంగా ఒక మంచి విహార ప్రాంతంగా ఈ ప్రాంతాల్లో గోదావరి నది ఒడ్డున పక్కనే శ్మశానం కూడా ఉంటుంది, అటు పూజలు చేసుకోవడానికి వస్తారు. నిత్యం ఎప్పుడు జనాలతో సందడిగా ఉండే ఈ ప్రాంతాన్ని శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడంగా చేసేటువంటి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే గతం మొదలైంది. తొందరలో ఇప్పుడు జరిగిన అభివృద్ధికి ఇంకా భవిష్యత్తులో చూసేదానికి మంచి ఆలోచన ముందు పోతున్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మీరు అందరు సహకరిస్తే ఇంకా ముందుకు పోతాం. వచ్చినటువంటి భక్తులందరూ కూడా కోరుతా ఉన్నా, దయచేసి ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా పేపర్ బ్యాగ్స్ వాడండి. చెత్త చెదారాలు ఏవైతే ఉంటాయో మేము డ్రమ్స్ పెడతా ఉన్నాం, ఆ డస్ట్బిన్లలో వేయండి. ఎందుకంటే మీరు ఉండేటువంటి ఇక్కడ మీ కుటుంబాలతో సహా వచ్చి ఇక్కడ ఉంటారు. మీ పిల్లలు, మీకు కావాల్సిన నీటి వసతులు అన్నీ ఉన్నాయి. ఇక్కడ గూడారాలు టెంట్స్ వేస్తూ ఉన్నాం. దాంట్లో ఒకవైపు పోలీస్ అధికారులు, ఒకవైపు డాక్టర్లు, ఒకవైపు ఇక్కడ పూర్తి స్థాయిలో నిరంతరం మీ యొక్క సేవ చేయడానికి ఉన్నటువంటి ధర్మకర్తలు, అదే మాదిరిగా మాకు సంబంధించినటువంటి నాయకులు, వాలంటీర్స్, మెడికల్కి సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని విభాగాల వాళ్ళు ఒక్కొక్క విభాగంలో ఈ గుడి ముంగంట టెంట్లోనే ఉంటారు. ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా అక్కడికి పోయి చెప్పుకోవచ్చు.
ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు, అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.